బ్రాహ్మణులో కూడా పుణ్యాత్ములు ఉంటారు సుమా అనే వ్యాఖ్య చాలా డెలిబరేట్, చాలా డివాస్టేటింగ్, చాలా డివాస్టేటింగ్ గురజాడ. అవునండి, ఎందుకు తీశారంటే అన్నిటికంటే ఏదైతే ఒప్పంట ఆఫీసర్స్ భార్యలు పోలీసుల్ని ఇంట్లో పసిపిల్లల యొక్క ఒకటి రెండు క్లీనింగ్కి వాడతారు, తను లేనప్పుడు ఒరే అలా ఉందట చూడండి అని చేసేవాళ్ళు, వాళ్ళు తిట్టుకుంటూ బూతులు తిట్టుకుంటూ చేసేవాళ్ళు. ఒక ఒక మిగతా వాటిలోకి ఇది వరస్ట్. ఇది చూడంగానే వాళ్ళు రెచ్చిపోయారు, అతను ఉద్యోగం నుంచి ఎప్పుడో తీశారు. కానీ మనవాడు వారం నవలు రాసి ఆ నవల్ని ఆంధ్రజ్యోతికి పంపాడు శర్మ గారికి. శర్మ గారు he could not publish. నేను తనకు ధైర్యం ఉంది, బట్ చాలా గొడవ వచ్చేటట్టుంది, ఇది అందరితో పోలీసులతో ఇట్లాను వద్దులే అని చెప్పేసి ఆపేశాడు. ఆ తర్వాత అది అటు తిరుగుతూ అటు తిరుగుతూ వే మన రామోజీరావు వారి సంస్థల్లో శత్రు శత్రులోనూ విపుల్లోనూ మంత్రి దీనిగా వచ్చింది కాకివనం. ఆ తర్వాత కాకివనాన్ని అందరు చదివారు. దినాన్ని నిజంగా ధైర్యం అంటే ఏంటంటే పోలీసుల మీద రాయటానికే నా నస, చాలా ధైర్యం ఉండాలి. ఎవరో ఇతను జాగ్రత్త చూడమంటారు. పోలీసులు కూడా ఉన్నారు కాకివనంలో, అందుకే కాకి రచయితలు ఉన్నారు. అందులో మన సదాశివరావు, రావులపాటి సీతారామరావు, ఇంకొకళ్ళు ఉన్నారు. ఒక పోలీసు కుర్రాడు ఉండేవాడు తెనాలి నుంచి. అతను ఒక నా పోలీస్ జీవితం మీద ఒక నవల రాశాడు, బాగా రాశాడు. వాళ్ళందరూ ఆఫీసర్లు అందరూ తిట్టుకోళ్ళు దుర్మార్గులు అది ఇది రాశాడు. ఏమైనా ఇలా అంత ఉద్యోగం ఉంటుందా పోద్దా అన్న, పోతే పోనీ సార్ అన్నాడు. ఉద్యోగం ఉందో పోయిందో తర్వాత అయిపోయింది. ఈ అతను he was not taken seriously because చిన్నాడు పోలీసు, నువ్వు రాస్తే ఎంత రాకపోతే అంత అన్న. ఈవెన్ దో ఆ పుస్తకం మంచి పుస్తకం అయింది, అది ట్రాన్స్లేట్ చేసి ఇతర భాషలో కూడా ఇచ్చారు, ఇది ఉంది. బట్ దానికి అంత కీర్తి రాలేదు. మొదటి రాసిన వాడిలో ఉంది గొప్పతనం. కాకివనం రాసినప్పుడు గొప్పతనం ఉంది ఇలా. సరే, ఎటు ఉద్యోగం ఊడింది. తర్వాత జర్నలిజంలోకి వచ్చాడు మొత్తం జరిగినాను. మనిషి చూస్తే ఇలా సన్నగా ఇలా ఉండేవాడు. కాకివనం వచ్చింది. తర్వాత రెండోది పతంజలి గో రాజుగోరు కానీ ఇంకోటి ఏదో మూడు వచ్చినాయి అప్పటికి. పెంపుడు జంతువు చాలా సీనియర్ అవ్వాలి. అంతకుముందు రాజుగారు కానీ వచ్చినాయి, గోపాత్రుడు రాజుగారు వచ్చి ఉంటాయి. ఇదే నాకు వీరబబ్బిని వచ్చిందో. అసలు మనిషికి ఒళ్ళంతా ఆ ప్రతి సెంటెన్స్లోనూ వయ్యారమే, ప్రతి సెంటెన్స్లోనూ వెటకారమే, విమర్శే. విమర్శలో రెండు రకాలు ఉన్నాయి విమర్శలు. మామూలుగా నీకు చెప్పి వీళ్ళు చేస్తున్నది రైట్ కాదు తప్పు అంటాం ఒకటి, వెటకరించడం ఒకటి. యజ్ఞోపవీతం ఎందుకు పోయా, ఎదురే పని లేదంటే ఒక దారం వేసుకుంటే ఏంటి ఉపయోగం, దానివల్ల ఏమి ఇది ఉండదు, మా బ్రాహ్మణ వేయటమే కానీ అంటాం ఒక రకం.
సో పోట్ల కోటమ్మతో మన గిరీశం, అక్క పోట్ల కోటమ్మక్క నా దగ్గర నిజంగా డబ్బులు లేవు, సాయంత్రం వచ్చి రేపు తప్పకుండా ఇచ్చేస్తా, కావాలంటే జంజప్ప కోసం మీద ఒట్టు అని ఇలా అంటాడు. సరే కానీ అంటాడు. అది లోపలికి పోతే ఇన్నాళ్ళకి జంజప్ప వినియోగానికి వచ్చింది. మన థియోసఫిస్టులు చెప్పినట్టు ప్రతిదానికి ఏదో అర్థం ఉంటుంది సుమా అన్నాడు.